హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం గురించి అయితే చెప్తాను. అన్నవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా శంఖవరం మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రం శంఖవరం నుండి 10 కిలోమీటర్ల దూరంలోను, సమీప నగరం తుని నుండి 18 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. పిలిస్తే పలికే దైవంగా పేరు పొందిన శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయాన్ని పంపా నది ఒడ్డున ఉన్న రత్నగిరి అనే కొండపై అన్నవరంలో నిర్మించారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి 300 అడుగుల ఎత్తులో ఉన్నది. ఈ గుడికి కాలినడకన వెళ్ళే భక్తులు చేరుకోవడానికి 460 మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునిక. నవదుర్గ ఆలయం, రామాలయాలు పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్ని పురాణంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉండాలి. ఈ ఊరికి అన్నవరం అనే పేరు ఎలా వచ్చింది అంటే, ఇతిహాసాల ప్రకారం అడిగిన వరాలు తీర్చే దేవుడు కనుక, అంటే అనినా ప్లస్ వరం అన్నవరం అనే పేరు అయితే ఈ విధంగా ఈ ఊరికి వచ్చింది. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపం ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకరేమో భద్రుడు, ఇంకొకరేమో రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతారు. రత్నకుడు అనే ఇంకో కొడుకు కూడా విష్ణువు గురించి తపస్సు ఆచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు అంటే 1891లో ఆ ప్రాంతానికి రాజైన శ్రీ రాజా ఇనుగంటి వెంకట రామనారాయణ బహదూరు వారి కలలో సత్యదేవుడు కనిపించి, నేను రత్నగిరి మీద వెలుస్తున్నాను, శాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించి పూజించమని చెప్పారు. ఆ రాజు సంతోషంతో అందరినీ వెంటబెట్టుకుని వెళ్ళి వెతికి ఒక పొదలో స్వామి విగ్రహాన్ని చూసి అమితానందాన్ని పొందారు. కాశీ నుండి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని తెప్పించి 1891లో ఆగస్టు 6వ తారీఖున ప్రతిష్ఠించి ఆ యంత్రంపై స్వామిని దేవేరి అయిన అనంతలక్ష్మి సత్యవతి సమేతంగా ప్రతిష్ఠించారు. హరిహరులకు భేదం లేదని నిరూపిస్తూ సత్యనారాయణ స్వామి పక్కనే ఈశ్వరుడు కూడా పూజలందుకుంటున్నారు. ఆలయ నిర్మాణం 1934లో జరిగింది. ఈ ఆలయ నిర్మాణం 2 అంతస్తులలో నిర్మించబడింది. క్రింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం 4 మీటర్ల ఎత్తు ఉంది. క్రింది గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్టు అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజించబడడం ఇక్కడ విశేషం.
త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణింపబడిన యంత్రం ఇక్కడ ఉన్నది. రత్నగిరిపై ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణమే. అన్నవరం ఒక సుప్రసిద్ధి పుణ్యక్షేత్రం. హిందువులు పవిత్రంగా భావించే కార్తీక మాసంలో ఇచట కనీ విని ఎరుగని రీతిలో భక్తులు వస్తుంటారు. ఇక్కడకు వెళ్ళే భక్తులలో వైశ్యాస్ ఎవరైనా ఉంటే టెంపుల్కి ఆపోజిట్ రోడ్లోనే, అంటే మెట్ల మార్గం ఉంటుంది కదండి, అక్కడే ఆర్యవైశ్య సత్రం అయితే ఉంటుంది. అక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నార్మల్ రూమ్స్ అయితే 500 అండి టికెట్. ఏసీ రూమ్స్ అయితే 1000 రూపీస్. అక్కడే ఇక్కడ టెంపుల్లో అన్నప్రసాదం ఉంటుంది, అలాగే ఆర్యవైశ్య సంఘంలో కూడా అన్నప్రసాదం ఉంటుంది. అక్కడైనా ఇక్కడైనా సరే 12:30కి అలా స్టార్ట్ చేస్తారండి. అక్కడ మనం అన్నదానానికి అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే గుళ్ళోనైనా సరే ఇక్కడ సత్రంలోనైనా ఇవ్వచ్చు. వీళ్ళకే కాకుండా ఏ హిందువుకైనా సరేనండి, అక్కడ టెంపుల్కి సరౌండింగ్లో సత్రాలు అయితే ఉంటాయండి. అక్కడికి వెళ్ళి కనుక్కొని వెళ్ళొచ్చు. మేము వైజాగ్ నుంచి అన్నవరం వచ్చేసరికి 5 అయిందండి. మేము ఆర్యవైశ్య సంఘంలో రూమ్ తీసుకుని ఫ్రెష్ అయ్యేసరికి మార్నింగ్ 7 అయ్యింది. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఒక బ్యాచ్కి అయితే అయిపోయింది వ్రతము. 5 to 7 వరకు ఒక బ్యాచ్ 2 అవర్స్ ఉంటుంది వ్రతం వచ్చేసి. ఇక్కడ టికెట్స్ వచ్చేసి వ్రతానికి 300 టికెట్స్ నుంచి ఉంటాయండి. 300 టికెట్స్ వచ్చేసి టెంపుల్కి ఆ పక్కన మండపంలో చేస్తారు సామూహికంగా అందరికీ కలిపి. 1000 రూపీస్ టికెట్స్ వచ్చేసి ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్న మండపంలో అయితే చేస్తారండి. 2000 రూపీస్ టికెట్స్ వచ్చేసి గర్భగుడికి ఎదురుగా ఉన్న మండపంలో అయితే చేస్తారండి. సేమ్ పూజ ఉంటుందండి, ఏ టికెట్ అయినా సేమ్ ఉంటుంది. ప్రతి ఒక్క అయ్యగారు ప్రతి ఒక్క జంట దగ్గరికి వచ్చి వ్రతం అయితే ఆచరిస్తారు. కానీ తర్వాత కథలు వచ్చేసి ఒకే అయ్యగారు అందరికీ చెప్తారండి వివరించి. వ్రతం అయితే సేమ్ ఉంటుంది, ఎందులోనూ ఎలాంటి అంటే డిఫరెన్స్ అయితే ఉండదు. కాకపోతే ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క మండపం అయితే ఉంటుంది. 2000 రూపీస్కి వచ్చేసి ఏసీ ఉంటుందండి. వ్రతం చేసుకునే వాళ్ళు పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు తీసుకెళ్తే సరిపోతుందండి. మిగతా వ్రతానికి సంబంధించిన ప్రతి ఒక్క సామాను అక్కడ మండపంలో వాళ్ళే ఇస్తారండి. మనం టికెట్ తీసుకుంటాం కదా, వాళ్ళే ఇస్తారు అన్నీ. అందరూ కలిసి ఆ తండ్రి సన్నిధిలో ఇలా సామూహికంగా వ్రతం చేసుకోవడం ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. ఇక్కడ మా వారు జంజం అయితే పెరిగింది అంటారు కదండి, అలా అయింది. అందుకని చెప్పేసి అయ్యగారికి చెప్తే అయ్యగారు జంజం వేస్తున్నారు. పూజ అయితే జరుగుతుంది. అంటే అందరికీ ఆల్రెడీ అటు ఫస్ట్ అటు కూర్చున్నారు కదా మాకంటే ముందు, వాళ్ళందరికీ ఎవరి ఎవరి ముందు వాళ్ళ అయ్యగారు, అంటే ఒకే అయ్యగారు అని కాదు, చాలామంది అయ్యగారులు ఉంటారు. ఎవరికి వాళ్ళు సపరేట్గా ఒక్కొక్క అయ్యగారు అయితే ఉంటారు. చేశారు. తర్వాత మళ్ళీ మాకెళ్ళి తిరిగారు. మళ్ళీ మాది వ్రతం అయిపోయిన తర్వాత మా వెనక ఇంకా రెండు లైన్స్ అయితే ఉంటాయి, వాళ్ళకి చేస్తారు. అలా ప్రతి ఒక్క జంట దగ్గరికి అయ్యగారు వచ్చి అయితే కంపల్సరీ చేస్తారండి. సామూహికంగా అంటే ఒక్క అయ్యగారే ఉంటారు, వేరే చోట అంటే ఇంకా అందరికి ఒక్కొక్క అయ్యగారు ఉంటారని ఏమి ఉండదండి. ఎక్కడైనా 300 టికెట్స్ అయినా సరే, 2000 టికెట్స్ అయినా సరే అందరికీ పేరు పేరున జంట దగ్గరికి ఒక్కొక్క అయ్యగారు వచ్చి వ్రతం చేపిస్తారు. కాకపోతే వ్రత కథలు ఉంటాయి కదా, ఆ కథలు వచ్చేసి ఒకే ఒక్క అయ్యగారు చెప్తారనమాట మైక్లో అందరికీ వినిపించేటట్టు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి వ్రతం. మేము చేసుకున్నాం, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. నా బర్త్డేకి మా వారు సడన్గా వెళ్దాము అనేసరికి ఇక వెళ్ళాము. అంతా సవ్యంగా జరిగింది, క్షేమంగా ఇంటికి వచ్చాము. వ్రతం అంతా కంప్లీట్ అయ్యాక అక్కడ ప్రసాదం ఇస్తారంటే అది ఎంత బాగుంటుందంటే గోధుమ నూకతో చేసింది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అక్కడికి వెళ్ళారంటే అది టేస్ట్ చేయాల్సిందే, అమృతంలా ఉంటుంది. అమృతం ఎలా ఉంటుందో మనకు తెలియదు, కాకపోతే ఆ ప్రసాదం స్వీకరిస్తే అది అమృతం కంటే ఎక్కువ అన్నట్లు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
వ్రతం అయిపోయిన తర్వాత అయ్యగారికి స్వయం పాకం ఇవ్వాలండి. అది ఇంట్లో అయినా మనం ఏ విధంగా అయితే వ్రతం చేసుకున్న తర్వాత ఇస్తామో అలాగే టెంపుల్లో కూడా వ్రతం అయిపోయిన తర్వాత ఇవ్వాలండి. ఇక్కడ స్వామివారు ఎక్కడా చూడనటి విధంగా వీరత్వానికి గుర్తుగా మీసాలతో కనిపిస్తారు. అలాగే శివకేశవులు వేరువేరు కాదు అని చెప్పడానికి ఒకవైపు శివయ్య, మరొక వైపు అన్నపూర్ణాదేవి కనిపిస్తారు మనకి. ఇక్కడ గుడి ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 నుంచి నైట్ 9 వరకు అండి. అలాగే దర్శనానికి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి 12:30 వరకు ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ క్లోజ్ ఉంటుంది. మళ్ళీ 1 నుంచి 9 వరకు అండి. వ్రతానికి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 6 వరకు అండి.
వ్రతం అయిపోయిన తర్వాత ఉచిత దర్శనం అయితే ఉంటుందండి. సెల్ ఫోన్స్ అయితే అక్కడ కౌంటర్లో పెట్టేసేయాలి, లోపలికి ఎలా ఉండదు. ఇందాక నేను చెప్పిన విధంగా పైన ఉంటారు, రెండు అంతస్తులుగా చేసి ఉంటారనమాట. ఫస్ట్ గర్భగుడి దగ్గరికి వెళ్ళి తర్వాత కింది అంతస్తులోకి వస్తారు భక్తులు అయితే చూడడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది చుట్టుపక్కల. తర్వాత కిందికి వచ్చిన తర్వాత అక్కడ రాగి చెట్టు ఉంటుందండి. అక్కడ దీపాలు వెలిగించే వాళ్ళు వెలిగిస్తారు. అక్కడ ఆంజనేయ స్వామి, శివయ్య, గణేషుల వారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఇలా విగ్రహాలు అయితే ఉంటాయి. వెలిగించాలి అనుకున్న వాళ్ళు వెలిగించవచ్చు. దీపాలు అవన్నీ అక్కడే ఉంటాయండి, తీసుకోవచ్చు.
ఇక్కడ గోశాల కూడా ఉందండి. దానం వేయాలనుకున్న వాళ్ళు వేయొచ్చు. అక్కడ నుంచి కిందకి వస్తే షాప్స్ ఉంటాయి, అక్కడే ఉంటాయి చుట్టుపక్కల. మేము కిందకి వచ్చేసాము. వచ్చిన తర్వాత సత్రానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి షాప్స్లో గాజులు అయితే తీసుకున్నాము. తర్వాత అన్నదానం దగ్గరికి వెళ్ళి రైస్ అయితే తిన్నామండి. సత్రంలోనే తిన్నాము మేము అక్కడ. అలాగే మేము అమౌంట్ కూడా అన్నదానానికి ఇచ్చాము 500.
నైట్ బయలుదేరి ఇంటికైతే వచ్చామండి. వచ్చాక చూస్తే మార్నింగ్ పట్టీ లేదండి, బస్సులో పోయింది. డ్రైవర్కి కాల్ చేసి అడిగితే ఉందన్నారని నెక్స్ట్ డే తెచ్చిచ్చారు.
నిజంగా ఆ భగవంతుని ఆశీర్వాదం మాపై ఉందనిపించిందండి ఆ టైంలో.